Buchireddypalem పట్టణంలోని స్థానిక బెజవాడ బుజ్జమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తొలుత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుజాత జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు. అనంతరం విద్యార్థులు జాతీయ గీతాలను ఆలపించి పలు దేశభక్తి గీతాలకు నృత్యాలు చేశారు. అనంతరం గణతంత్ర దినోత్సవ సందేశాన్ని విద్యార్థులకు వినిపించారు. గత సంవత్సరం పదవ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన పలువురు విద్యార్థులకు ఉపాధ్యాయులు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు సుజాత మాట్లాడుతూ, బ్రిటిష్ పాలన నుంచి విముక్తి దొరికిన తరువాత మన రాజ్యాన్ని మనమే పరిపాలించుకునేందుకు మేధావులు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి మహాత్ములు రాజ్యాంగాన్ని నిర్మించి ప్రతి ఒక్కరికి పూర్తి స్వేచ్ఛను అందించారని తెలిపారు. నేడు భారతదేశంలో మనం స్వేచ్ఛను అనుభవిస్తున్నామంటే భారత రాజ్యాంగమే దీనికి కారణం అని చెప్పారు.
మోడల్లా ఉండాలి. ఆ ఆ దిశగా మన ప్రస్తుత భారత ఉన్నప్పుడే మంచి పౌరుడిగా ఎదగగలరు అని చెప్పేసి అనేక విషయాలలో ఎడ్యుకేషన్ పరంగా కానీ మీకు
భారత రాజ్యాంగంలో ఇచ్చిన ప్రతి హక్కును విద్యార్థులందరూ వినియోగించుకుని చక్కగా చదువుకుని ఉన్నత స్థాయికి వెళ్లాలని కోరారు.
అక్క ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఏ కాలేజీరా? ఏ కాలేజీరా? కృష్ణ చైతన్య. ఎవరు కట్టుకుంటుంది?
India became a republic. Thank you for giving this opportunity.
Republic Day. I wish you all a very happy Republic Day of our country. Day is not celebration but all but also pride and honor.
ఉన్నప్పుడే మంచి పౌరుడిగా ఎదగగలరు అని చెప్పేసి అనేక విషయాలలో ఎడ్యుకేషన్ పరంగా కానీ మీకు కావలసినటువంటి జీవనోపాధి విషయాలలో కానీ ప్రతి ఒక్కరికి స్కిల్ డెవలప్మెంటు, ఆత్మనిర్భరత, తర్వాత అను మోడల్లా ఉండాలి. ఆ ఆ దిశగా మన ప్రస్తుత భారత ప్రభుత్వము అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్ని డిజైన్ చేసి పిల్లల విద్యార్థి దశ.
Please subscribe S S News A P.